సంగారెడ్డి జిల్లా మానూరు మండలం సాల్గిరా గ్రామానికి చెందిన పద్నాలుగేళ్ల తొమ్మిదో తరగతి విద్యార్థి ప్రశాంత్ సాయ్ ఇంజెక్షన్ వికటించి మృతి చెందాడు. ప్రశాంత్ సాయ్ దగ్గు రావడంతో బుధవారం గ్రామంలోని RMP డాక్టర్ వద్దకు తీసుకువెళ్లగా డాక్టర్ ఇంజెక్షన్ వేశాడు. దాంతో బాలుడికి ఇన్ఫెక్షన్ ఏర్పడి ఒళ్లంతా నల్లగా మారి బొబ్బలు ఏర్పడడంతో బీదర్ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. దీంతో బాలుడి తల్లిదండ్రులు మృతికి కారణమైన RMP డాక్టర్పై చర్యలు తీసుకోవాలని మానూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
వస్తుంది, తిమ్మిరి వస్తుంది నాయన అంటే మళ్ళీ నేను లేపి చేసిన పన్నెండు గంటలకు మళ్ళీ తర్వాత నేను లేపి తీసుకొని పోయినా. ఏడ పోయినా పట్ నారాయణఖేడ్కి చక్కగా బిదర్ వెళ్ళిపోయినా. బిదరికి పోయి చక్కగా గాది దవాఖానలో పోయి చెరిగి ఆడికి పోయిన దాకా బి ఆగలేదు, ఇంకా చడావు ఎక్కుడుకు అయిపోయింది. మళ్ళీ వాళ్ళకి తీసుకుపోయినా తీసుకుపోయినా అందులోకించి మళ్ళీ సర్కారు దవాఖాన తీసుకుపోయినా. తీసుకుపోయిన తర్వాత పెట్టి చూసిర్రు. పెట్టి చూడగానే పోయింది బాబు అంటే వాళ్ళకని మళ్ళీ నేను గుద్దుకో మొత్తుకున్నా. దాంట్లోకి మొత్తం ఏడబిన డాక్టర్లు అన్నారు మొత్తం ఇంజక్షన్ మొత్తం పూర ఎక్కిపోయింది, ఇది ఇంజక్షన్ వల్లనే ఇది పూర ఇండ్లకించి కిడ్నీలకు పోయింది, పూర ఎక్కిపోయింది బాడీకి, ఇంట్లో ఏం లేదని నేను చెప్పి ఈడ
డాక్టర్ ఎవరు ఇక్కడ?
ఆయన పేరు
పేరు మన ఇదే ఆయన పేరేమన్నా
ఏం పేరు ఆయన పేరు
ఆ?
బాబు
ఓ వాపు వాపు
ఆయన చూపించినా మరి ఆడ చూపించలేదు.
ఏడ చూపెట్టలేదు, కానీ చూపెట్టలేదు, హాబు దగ్గర చూపెట్టలేదు, ఏడ పెట్టలేదు, ఏడ పెట్టలేదు, ఏడ పెట్టలేదు.
ఈడ గ్లూకోజ్ పెట్టలేదా? ఎందుకు?
ఈ చేయికి పెట్టిండు అంతే. తక్క తక్క కాసిన ఆయననే ఈ టీకేలు టీకలు
ఎప్-
అది అది మీకు తెలుస్తుంది, తల్లిదండ్రికి
ఇచ్చినాకనే
ఏ తారీఖు తీసుకుపోయినావు దు- ఆ డాక్టర్ దగ్గరికి?
తెలుస్తుంది. తల్లిదండ్రికి తెలుస్తుంది, మనకు తెలియదు.
ఇక్కడ ముబిన్ దగ్గర నువ్వేం చూపెట్టలేవు కదా, అదే అంటున్నా.
మోబిన్ దగ్గర చూపెట్టలేదు, ఏం చూపెట్టలేదు, మోబిన్ దగ్గర ఏం చూపెట్టలేదు ఆయన దగ్గర.
క్లారిఫై తీసుకుంటా. అక్కడనే చూపెట్టినావు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సో ఆయన ఆయన దగ్గరికి ఎప్పుడు తీసుకుపోయారు?
ఆయన ఆయన దగ్గరికి తీసుకున్నాం ఏం ఆయన వాళ్ళు
అట్లా మీరు చెప్తుంది లెక్క.
ఎప్పుడు తీసుకుపోయినావు ఆయన దగ్గరికి?
మూడు రోజులాయే, బుధవారం నాడు మూడు రోజుల నాడు కాలు తిని పోవాలి రావాలి, స్కూల్ పోవాలి రావాలి, సిరిప్
బుధవారం నాడు.
అరే ఎన్ని రోజులు పట్టలేదు బాబా, మూడు రోజుల నాడు బుధవారం నాడు పోయి
రాత్ మూడు రోజుల నాడే అంతే.
ఒక్క ఇద్దరు ఉన్నారు కదా, ఒక్కరి దగ్గరికే పోయినా.
బుధవారం నాడు పోయొచ్చు.
లే లే ఒక్కని దగ్గర తీసుకుపోయినాం మనకి
అసలు పోరానికి ఫస్ట్ ఏమైంది?
ఏం కాకడ ఏం కాలేదు, దగ్గు పరిచయం వచ్చింది అంతే. మా నాయన ఎంబడి పోయి దగ్గు పరిచయం వచ్చింది అంతే, ఏం పోయిండు, దగ్గు
తగ్గిందని తోలుకపోతే పెద్ద మనిషి ఎంబడి పోయిండు ఆ పిల్లగాడు.
ఉమ్.
పరిచయం వచ్చింది కొద్దిగా, మళ్ళీ సరి పెడుతుందని అన్నట. మన గోళీలు ఇచ్చి ట్యాబ్లెట్ ఇస్తే అయిపోతుండే, సూదులు తీస్తే కానీ మొత్తం పూరానికి విషయం గడ్డ కట్టేసిపోయింది ఇంట్లో అంతే, పూర విషయం ఎక్కిపోయింది.
ఇది గడ్డ కట్టేసిందని ఇన్స్పెక్షన్ లెక్క అయిపోయింది గడ్డ. ఆ గడ్డ కట్టిందని ఏమయ్యా గడ్డ.